నెల్లూరు జిల్లా ఏఎస్పేటలోని వినాయక సెంటర్ ప్రాంతంలో సంక్రాంతిని పురస్కరించుకొని హోరాహోరీగా క్రికెట్ టోర్నమెంటు నిర్వహించారు. బుచ్చి టీం, రాహిద్ రాయల్స్ టీంలు తలపడగా రాహిద్ రాయల్స్ టీం మొదటి బ్యాటింగ్ చేసి 97 పరుగులు సాధించింది. రెండవ బ్యాటింగ్ ఆడిన బుచ్చి టీం 62 పరుగులకు ఆలౌట్ అయింది. దీంతో రాహిద్ రాయల్ టీం విజయం సాధించింది. ఈ సందర్భంగా టీం కెప్టెన్ మాట్లాడుతూ రాబోయే ఫైనల్లో కూడా విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
లో భాగంగా ఈ జరుగుతున్న మ్యాచ్లన్నింటికీ సహకరించిన వాళ్ళందరికీ, అలాగే టీం సభ్యులకు, అలాగే N3 news వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రేక్షకులందరికీ, N3 news వాళ్ళకి, N3 subscribers అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
నమస్కారం. మన ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఏఎస్పేటలో క్రికెట్ టోర్నమెంటు, వినాయక క్రికెట్ టోర్నమెంట్లు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మనం లీగ్ దశలు ముగించుకొని క్వాలిఫైర్ మ్యాచ్లు కూడా పూర్తి చేసుకుని ఇప్పుడు మనం క్వార్టర్ ఫైనల్ మ్యాచ్లు ఆడిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మన ఏఎస్పేట రాహిద్ రాయల్స్ టీము ఉదయం ఒక మ్యాచ్ బుచ్చిరెడ్డిపాలెం వాళ్ళతో విజయం సాధించారు. అదేవిధంగా అంతకు మునుపు విజయం సాధించినటువంటి సుబాని టీంతో కూడా మధ్యాహ్నం మూడో మ్యాచ్ కూడా వాళ్ళు తలపడడం జరిగింది. వాళ్ళు దాంట్లో కూడా రాహిద్ రాయల్స్ టీము విజేతలుగా నిలిచారు. వారికి వినాయక క్రికెట్ టోర్నమెంట్ తరపున శుభాభివందనాలు. ఈ యొక్క టోర్నమెంట్ని ఆటగాళ్ళందరూ కూడా స్నేహపూరితంగా వాళ్ళు ఫ్రెండ్లీగా తీసుకొని ఆడుతున్నందుకు అందరికీ, ప్లేయర్స్ అందరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా పర్యవేక్షిస్తున్నటువంటి మా ఆర్గనైజర్స్కి, మాకు సహకరిస్తున్నటువంటి ఎంపైర్లకి అందరికి కూడా thanks చెప్తూ, ఈనాటి ఈ కార్యక్రమంలో విజేతలుగా నిలిచినటువంటి రాహిద్ రాయల్స్ ఛాలెంజ్ టీంలో మొదటి మ్యాచ్లో
Man of the match 28 runs
man of the మ్యాచ్గా 28 రన్స్తో Tippuswamy గారు ఎంపిక కాబడ్డారు.
Swamy.
ఈ మ్యాచ్ని తిలకిస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చి ఈ ఆటలు ఆడుతున్నటువంటి ఈ క్రీడాకారులకి అందరికి కూడా వినాయక క్రికెట్ టోర్నమెంట్ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన డిస్కౌంట్స్. 30%, 40%, 50%, 1+1, 2+2 మరియు కాంబో ఆఫర్స్.
రెనాయిల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే. మార్బుల్ షిఫాన్ సారీస్ 2 330 రూపాయలకే. బాయ్స్ ప్యాంట్స్ 2 599 రూపాయలకే. బాబా సూట్స్ 3 299 రూపాయలకే. క్యాజువల్ ఫ్రాక్స్ 3 399 రూపాయలకే. స్ట్రైట్ కట్ కుర్తీస్ 2 399 రూపాయలకే. యాంకిల్ లెగ్గిన్స్ 3 599 రూపాయలకే. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 2 699 రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy 2 get 1, buy 2 get 2. మీరు కొనుగోలు చేసే ప్రతి 1000 రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers, CMR shopping mall, trunk road.